హలో ఫ్రెండ్స్, ఇక్కడ ఏమంటే సమ్మర్ స్టార్ట్ అయింది కదా. అయితే సమ్మర్ స్టార్ట్ అయ్యాక పెళ్లి సీజన్ కూడా స్టార్ట్ అవుతుంది కదా. అయితే ఇక్కడ ఏమంటే ఒక బ్రైడల్ బ్లౌజ్ స్టిచ్ చేయడానికి తెచ్చింది ఫ్రెండ్స్. ముందు ఏమంటే 4 బ్లౌజెస్ తెచ్చిండే, 4 సారీస్ తెచ్చిండే. ఇవి సారీస్ ఫ్రెండ్స్. అండ్ ఒక లెహెంగా ఉండే. అయితే నేను ఎంగేజ్మెంట్ బ్లౌజ్ స్టిచ్ చేసి ఇచ్చేసిన. అయితే ఇక్కడ ఏమంటే ఇప్పుడు లెహెంగా బ్లౌజ్ ఫ్రెండ్స్ ఇది. అయితే ఇలా స్టిచ్ చేసిన ఫ్రెండ్స్. దీని అయితే నెక్ చాలా పెద్దగా ఉండే అండ్ సైజ్ అయితే చిన్నగా ఉండే. దానికి అయితే దాని మెజర్మెంట్లో కుట్టేసి అండ్ మళ్ళీ పై ప్లస్ హ్యాండ్స్కు వేస్ట్కు పెట్టా ఫ్రెండ్స్ ఇలా. అండ్ ఇంకా హల్దీ బ్లౌజ్ ఫ్రెండ్స్, ఇది గ్రీన్ ఉన్నది కదా, అది హల్దీ బ్లౌజ్. దానికి ఇలా నెక్ డిజైన్ పెట్టా అండ్ హ్యాండ్స్ డిజైన్ ఇలా పెట్టా ఫ్రెండ్స్. అండ్ ఏమంటే ఫ్రెండ్స్, ఈ బ్రైడల్ చాలా చిన్న సైజ్, అంటే నా లెక్కన చిన్న సైజ్ బ్లౌజ్ ఉంది ఫ్రెండ్స్. ఇది స్టిచ్ చేయడానికి చాలా కష్టపడతాం, అంటే కష్టమే, ఎందుకంటే అవి నెక్ గింట సెట్ కావాలి కదా. అండ్ ఇది నవారీ శారీ బ్లౌజ్ ఫ్రెండ్స్. అయితే ఇది ఇలా స్టిచ్ చేసిన. అయితే ఫ్రెండ్స్, ఈ బ్లౌజ్ డిజైన్స్ ఎలా అనిపించినాయి ఫ్రెండ్స్ కమెంట్లో చెప్పండి. అండ్ వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. బాయ్.